బంగారుపాళ్యం పర్యటన ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం సాధించినట్లు, రైతులకు ఏం మేలు చేసినట్లు అనేటువంటి ప్రశ్న ఇప్పుడు సర్వత్రా ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
బంగారుపాళ్యం పర్యటన ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏం సాధించినట్టు, రైతులకు ఏం మేలు చేసినట్లు అనేటువంటి ప్రశ్న సర్వత్రా ఇప్పుడు ఉత్పన్నమవుతూ ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
బంగారుపాళ్యం పర్యటన ఏ ఉద్దేశంతో పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు పెట్టుకున్నాడు? అక్కడ నిజంగా రైతులకు సమస్యలు ఏంటి? ఈ తోతాపురి మామిడి అనేది నిజంగా అక్కడ ఎంతమంది రైతులు పండిస్తున్నారు? ఆ కొనుగోలు కేంద్రానికి అసలు తోతాపురి మామిడి అనేది వస్తుందా?
ఓకే.
మామిడి ధర ఎంత ఉంది? పక్కనే సరిహద్దు రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో ఎంత ఉంది? ఇటు సరిహద్దు రాష్ట్రాలైనటువంటి తమిళనాడులో ఎంత ఉంది? ఇక్కడ ఏ ధరకి కొంటున్నారు? దానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటి? ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందా? రైతుల గురించి పట్టించుకోలేదా అనేది కనుక ఒకసారిగా మనం చూసుకుంటా ఉంటే పక్క రాష్ట్రం కంటే ఎక్కువ ధరలో ఇక్కడ కొంటున్నారు. నాలుగు రూపాయలు ప్రభుత్వం బరాయిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
నాలుగు రూపాయలు ప్రభుత్వం బరాయిస్తుంది. అప్పటి ఇప్పటికీ గత సంవత్సరం చూసుకుంటా ఉంటే రెండు లక్షల యాభై వేల టన్నుల దిగుబడి వచ్చింది, మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది.
అంటే గత పాలకులతో, గత ప్రభుత్వంతో పోలిస్తే
అసలు గత ప్రభుత్వం వద్దు, పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇదే సమయానికి ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, జూన్ పన్నెండో తారీఖు కదా అధికారంలోకి వచ్చింది. అంటే ఈ ప్రభుత్వం ఉంది కదా. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల దిగుబడి మాత్రమే వచ్చింది.
దిగుబడితో పాటుగా సార్ గత పాలకులు ఇచ్చినటువంటి మద్దతు ధర కంటే కూడా
అసలు వాళ్ళ గురించి వద్దు, అసలు వాళ్ళ గురించి అసలు మాట్లాడొద్దు, పనికి మాలిన వాళ్ళు కాబట్టి వాళ్ళని ఓడించారు కదా, అసలు వాళ్ళ గురించి ఇక్కడ ప్రస్తావనే వద్దు.
ఓకే.
అసలు
అంటే నేను చెప్పేది ఏంటంటే సార్, అసలు గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు రేటు కంటే కూడా ఈ ప్రభుత్వం
ఎవరికి మద్దతు ఇచ్చారు వాళ్ళు? ఏ ఏ ఏ పరిశ్రమకు మద్దతు ఇచ్చారో, ఏ రైతుకు మద్దతు ఇచ్చారో, ఏ ఉద్యోగస్తులకు మద్దతు ఇచ్చారు, ఏ విద్యార్థిని విద్యార్థులకు మద్దతు ఇచ్చారో, ఏ అంగన్వాడీ టీచర్లకు మద్దతు ఇచ్చారో ఒకలా చెప్పండి. లేదు కదా. కాబట్టి అసలు వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన పని లేదు. ఇక్కడ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పంటకు సంబంధించి ఎన్నికల సందర్భంగా ఎవరు పట్టించుకోరు కాబట్టి ఎన్నికల తర్వాత అంటే ఫలితాలు వచ్చినాయి కదా, నాలుగో తారీఖు ఫలితాలు వచ్చినాయి, పన్నెండో తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ ఆ సంవత్సరం వచ్చిన దిగుబడి చూసుకుంటే రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు వచ్చింది. కానీ ఈ సంవత్సరం ఆరు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు వచ్చింది. అవసరాలనేవి మనకి మించి ఉంటే మనకి ఏ విధంగా జరిగిద్దో మా ప్రపంచం అందరికీ తెలుసు.
అవును.
ఈరోజు అసలు ఇవన్నీ తీసి పక్కన పడేస్తే అక్కడ ఈ మామిడి కొని రైతుల దగ్గర నుంచి కొనుక్కొని వ్యాపారం చేసుకునే సంస్థలకు సంబంధించి, ఈ తయారు చేసే సంస్థలకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క మనుషులు ఎన్నుండయి, ఆయన ఆధ్వర్యంలో కదా నడుస్తుంది ఇప్పటి వరకు. ఇప్పటికి కూడా ధర రానియకుండా చేస్తుంది ఆయనే కదా.
ఓకే.
రెండోది, ఈ వ్యాపార సంస్థలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇది ఏప్రిల్ పదో తారీఖున మొదలైంది కొనుగోలు. ఏప్రిల్ పదో తారీఖున మొదలైంది. ఇప్పటికి మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనటం కూడా జరిగిపోయింది. మిగిలి పక్కే ఇటాళ్ళటే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు పది శాతం ఇరవై శాతం ఉండసాటకే ఉండదానికి వెళ్ళి దాని గురించి ఇతను ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నాడు తొంభై రోజుల తర్వాత. అంటే ఆ అంశం గురించి రాలేదనేది అర్థమవుతోంది మొట్టమొదటిది. రైతుల గురించి రాలేదనేది అర్థమైపోతుంది రెండోది. ఇక ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏందయ్యా అంటే ఈ వ్యాపార సంస్థలకు సంబంధించి జిఎస్టీ పన్నెండు శాతం ఉంది దీని మీద. జిఎస్టీ పన్నెండు శాతం ఉంది. జిఎస్టీ పన్నెండు శాతం ఉంటే చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి లేఖ రాశారు, దీన్ని ఐదు శాతానికి తగ్గించండి అని చెప్పని. ఇది రైతులకు మేలు చేసేదా కీడు చేసేదా? గతంలో నువ్వు ఎప్పుడన్నా చేసావా? చంద్రబాబు నాయుడు గారు రైతు బిడ్డ కాబట్టి రైతులకు ఏం కావాలో ఆయనకు తెలుసు. దురదృష్టం ఏంటంటే ఆయన ఏం చేసినా కూడా ప్రజలు చెప్పుకోలేకపోతున్నారు. కానీ ఈ విషయంలో నిన్న మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, చాలా సమర్థవంతంగా పనిచేశారు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వెంటనే ఆలస్యం చేయకుండానే దాని గురించి వివరాలతో కూడినటువంటి వివరణ అంతా కూడా మంత్రులు బయట పెట్టడం కూడా జరిగింది. అధికారులు చేతలికి అక్కడ ఒక ఐదు వాహనాల్లో ఈ మామిడి పండ్లని తీసుకొని అతను దాటి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ మామిడి పళ్ళను రోడ్డు మీద పోసే కార్యక్రమంలో భాగంగా అడ్డదారి గుండా తీసుకొని వచ్చేసి మామిడి పళ్ళని ఎలా రోడ్డు మీద వేసి తొక్కిచ్చారనేది కూడా వివరాలతో సహా చిత్రీకరించి వాళ్ళు చూపించడం కూడా జరిగింది. అంటే వాళ్ళు ముందస్తుగా ఏ విధంగా అయితే అనుకున్నారో, ఓ ప్రణాళిక ప్రకారం ఏ విధంగా వెళ్ళాలనుకున్నారో, వాళ్ళు ఆశించిన స్థాయిలో జనం రాకపోయే తలికి, ఆశించిన స్థాయిలో స్పందన లేకపోయే తలికి, ఆశించిన స్థాయిలో రైతులు వచ్చి వాళ్ళతో మమేకం కాకపోయే తలికి ఏం చేయాలో అర్థం కాక దిక్కుచోసిన పరిస్థితుల్లో ఆ విధంగా వాళ్ళ కార్యక్రమం అయితే జరిగింది. అయిపోయిన తర్వాత అయినా సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా సరే, వినియోగ ఏదైతే కొనుగోలు కేంద్రానికి వెళ్ళిన తర్వాత అయినా సరే రైతులతో ఎక్కడన్నా మాట్లాడిచ్చాడా? రైతులు కదా మాట్లాడాల్సింది.
అవును.
వాళ్ళకి పంట ఎంత పండింది, ఆ యొక్క పంట పండించడానికి ఒక ఎకరాకి ఎంత ఖర్చు అయింది, ఈరోజు ఎంత ధర ఉంటే వాళ్ళకి లాభం వస్తుంది, ఎంత ధర ఉంటే గిట్టుబాటు అవుతుంది, ప్రభుత్వం ఏ విధంగా సహాయం చేస్తుంది, లేకపోతే ఎందుకు సహాయం చేయట్లేదు, ఇవి రైతుల దగ్గర నుంచి అడిగి వివరాలు తెలుసుకొని దాని గురించి మాట్లాడితే అర్థం ఉండేది.
అతను ఎందుకు వెళ్ళాడా అంటే నాకు తెలిసినంత వరకు ఒక ఏపు నుంచి మద్యం కుంభకోణానికి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు. వీలైనంత తొందరలో వాళ్ళ అబ్బాయిని అదుపులో తీసుకునే పరిస్థితిలో ఉన్నారు.
ఓకే.
ఆ తర్వాత మిథున్ రెడ్డిని అదుపులో తీసుకునే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తర్వాత ఎవరు, ఈయనే కదా. రెండోది, మొన్న జరిగిన రెంటపాళ్ల పర్యటనని పక్కదారి మళ్లించడానికి ఇది ఒకటి ఎత్తుకున్నాడు. ఇంకోటి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద భూములకు సంబంధించిన విషయాలన్నీ బయటకు వస్తున్నాయి కదా. ఆయన భూములు కూడా స్వాధీనం చేసుకున్నారు, దాని మీద న్యాయ విచారణ జరుగుతూ ఉంది కదా. అతను స్వాధీనం చేసుకున్న మాట వాస్తవం అని చెప్పని ధృవీకరించారు కదా. ఎప్పుడు పెద్దిరెడ్డి అరా అదుపులో తీసుకుంటారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇక మూడో వ్యక్తి ఎవరయ్యా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి.
మోహిత్ రెడ్డి.
ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు. అతను వేరంగం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకును కూడా అదుపులో తీసుకున్నారు అనుకోండి. ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వీళ్ళ నలుగురు ఈరోజు రెండు స్తంభాలు, ఒక్కోళ్ళు స్తంభం కింద లెక్క జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీకి. ఎందుకంటే వాళ్లే అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంది ఇతనికి. అత్యంత నమ్మకస్తులుగా ఉంటూ ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలన్నీ కూడా నిర్వహిస్తుంది వాళ్లే. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు కాబట్టి చిత్తూరు జిల్లాలో ఇంకొక ఆయన ఉన్నాడు, కరుణాకర్ రెడ్డి అని చెప్పారు. ఆయన ఆయన కుమారుడు. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యికి సంబంధించి ఇప్పుడు విచారణ ఎదుర్కొంటున్నాడు. ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్నాయి. తర్వాత తుడాకు సంబంధించినటువంటి నిధులు కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నిధులు కావచ్చు, ఏ విధంగా అతను వాడుకున్నది కూడా స్పష్టంగా అర్థమైపోతానే ఉంది కదా. కాబట్టి వీళ్ళని ఏ విధంగా వీళ్ళ వీళ్ళ దగ్గర ఏదో బలం ఉంది, చిత్తూరు జిల్లా ఇంకా మాకు బలం ఉంది అని చెప్పి చెప్పుకోవడం కోసం పద్నాలుగు స్థానాలకి రెండు స్థానాలకే పరిమితం అయిపోయారు. కాబట్టి మళ్ళీ తన బలం ఉందని చెప్పుకోవడానికి బల నిరూపణ కోసం రెండోది మొన్న జరిగినటువంటి రెంటపాళ్ల సంఘటన కావచ్చు, ఈ మద్యానికి సంబంధించిన విషయాలు కావచ్చు, పక్కదారి మళ్లించాలనే క్రమంలో మామూలుగా అయితే ఎదురు దెబ్బ తగిలితే కాలికి దెబ్బ తగిలిద్ది, పెద్దగా కింద పడ్డావు. కానీ ఒక గోతిలో పడ్డాడు అనుకోండి, ఎవరో ఒకళ్ళు వచ్చి సహాయం చేసి పైకి తీసుకురావాలా.
ఓకే.
ఇప్పుడు అతను గోతిలో పడుతున్నాడు, సహాయం చేయడానికి కూడా ఎవరు ముందుకు రావట్లా. ఇది తెలుగుదేశానికి అయాసితంగా కలిసి వచ్చే ఈ కూటమి ప్రభుత్వానికి అయాసితంగా కలిసి వస్తున్నాయి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డిని సంబంధించినంత వరకు ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అంటే, నాకు తెలిసినంత వరకు అతన్ని ఇలానే రాష్ట్రం మీదకి వదిలేయాలి, నిస్సందేహంగా రాష్ట్రం మీద వదిలేయాలి అతన్ని. ఎంత ఎక్కువ పర్యటనలు అతను కనుక చేస్తే వాళ్ళ పార్టీకి అంత నష్టం, ఈ కూటమికి అంత లాభం.
ఓకే.
ఎందుకంటే కూటమి వీళ్ళని అదుపులో తీసుకోవటం లేదు అనే భావనలో ఉన్నారు కాబట్టి దానికి సంబంధించిన కింద స్థాయి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అదుపులో తీసుకొని న్యాయస్థానంలో వాళ్ళ శిక్షలు వేయించుకుంటూ వెళ్తుకుంటూ వెళ్తే జగన్మోహన్ రెడ్డికి పిచ్చెక్కిపోయింది.
ఓకే.
ఏం మాట్లాడతాడో ఇప్పుడుకైతే ఏం, ఎందుకంటే ఒకళ్ళు చెప్తే వినే రకం కాదు కాబట్టి అతను తోచిందే మాట్లాడతాడు. రెండోది, అతనికి తల్లికి వందనం ఇస్తున్న విషయం కూడా తెలియదు అనేది నా అభిప్రాయం.
అందువల్లే వాళ్ళ వాళ్ళ శ్రేణుల్ని నాయకుల్ని రాష్ట్రంలో ఈ గడప గడపకి వెళ్ళమన్నాడు. ఒక్క లెటర్ల, ఎందుకంటే కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా, మూడు పథకాలకు సంబంధించినవి కనపడుతూనే ఉన్నాయి కదా, కాబట్టి వాళ్ళు వెళ్తల్లా. ఇవన్నీ అతనికి తెలియదు కాబట్టి ఇట్లానే మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి మిగిలిన వాళ్ళందరిని కూడా వాళ్ళ సాక్ష్యాధారాలతో ఇతను వస్తే ఆ దావలు ఇతను కూడా అదుపులో తీసుకోండి. కానీ మీరు అతను అదుపులో తీసుకోదలుచుకుంటే సంపూర్ణంగా ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా అన్నా అడ్డు పట్టకేయాలా, లేకపోతే మీరు అసలు అడ్డు పెట్టొద్దు, ఎక్కడికి వెళ్తా అన్నా కూడా వదిలేసేయండి. వంద మంది, రెండు వందల మంది, నాలుగు వందల మంది అసలు నిబంధనలే పెట్టొద్దు మీరు. ఎందుకంటే ఏదైనా జరిగిందనుకోండి, మన రెంటపాళ్ళ సంఘటనలో జరిగిందనుకో బాధ్యుని చేయండి, వెంటనే అదుపులో తీసుకోండి, అప్పుడు మిగిలిన వాళ్ళందరూ భయ భయపడిపోతారు. అలా కాకుండా మీరు అటు ఇటు కాకుండా అతను మీరేమో నిబంధనలు పెట్టడం, అతను రెచ్చిపోయి మాట్లాడటం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నందువల్ల మీరు ఏదో ఊరక మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు తప్ప క్రియ ఏమీ కనపట్టలేదని చెప్పని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏడో పర్యటన చాలు ఇకన, మీ అతి మంచితనం కూడా చాలు ఇకన.
అంటే రాజకీయంగా బలహీనంగా మారినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ప్రభుత్వం మా బలంగా చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది.
లేదు లేదు, ఇంకా బలహీన పడుతున్నాడు, ఇంకా బలహీన పడుతున్నాడు. అతనే బలవంతుడిగా తయారైనట్టు కనిపించట్లేదు.
ఓకే
బలవంతుడిని అయ్యాను అని చెప్పుకోవడానికి అతను ప్రయత్నం చేస్తున్నాడు, అన్ని చోట్ల కూడా విఫలం అవుతున్నాడు.
ఓకే
ఇప్పుడు తన కోసం జనం విపరీతంగా వస్తున్నారని చెప్పని అతను చెప్తున్నాడు. నిస్సందేహంగా అతనికంటూ అభిమానులు ఉన్నారు. ఈరోజు నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్ర రాష్ట్రంలో ప్రాణాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు ఆయన కోసం. అది మాత్రం అతను సంపాదించుకున్నాడు. ఏ విధంగా అనేది తీసి పక్కన పడేస్తే అతను సంపాదించుకున్నాడు.
ఓకే
ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ ఉగ్రవాదుల్లా తయారైన వాళ్ళు కావచ్చు, మారక ద్రవ్యాలు సేవించి, మత్తు పానీయాలు సేవించేసి, గాంజాని సేవించేసి ఇంకా అతను ఎమ్మట నడవడానికి సిద్ధంగా ఉన్నారు చూడండి, వాళ్ళని అన్ని చోట్లకి వాళ్ళనే ఒక వెయ్యి మంది రెండు వేల మందినో పదే పదే తిప్పుతూ హడావుడి చేసే కార్యక్రమం చేస్తున్నాడు. కాబట్టి అలాంటి వాళ్ళని ముందుగా వెర్రితలలు వేస్తూ విస్త పట్టుకొని వాళ్ళు చూపిస్తున్న వాళ్ళు ముందుగా తీసుకొని వాళ్ళు మద్యం సేవించారా, లేకపోతే గాంజా సేవించారా, మారక ద్రవ్యాలు సేవించారా, ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ నమూ వాళ్ళ రక్త నమూనాలను సేకరించేసి పరీక్ష చేయించేసి వాస్తవంగా కనుక నేను చెప్పినవి కనుక దాంట్లో ఉన్నాయి వాళ్ళ దగ్గర సేవించారంటే మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడ సేవించారు, అవి చాలు కదా వాళ్ళ శిక్ష వేయటానికి.
ఓకే
అలాంటి వాళ్ళని ముప్పై నలభై మందిని కనుక అదుపులో తీసుకొని కనుక శిక్షలు వేయించగలిగితే మిగిలిన వాళ్ళు ఎవరైనా వస్తారా? అవి కూడా దొరుకుతాయి కదా. ఇప్పుడు ఈరోజు పదకొండు వేల ఎకరాల గాంజా సాగుని వీళ్ళు సమూలంగా తీసేశారు కదా ఈరోజు.
ఆ అరకు ప్రాంతంలో కావచ్చు, లేకపోతే ఆ మన్యం ప్రాంతంలో కావచ్చు, ఈ మంచి పరిణామాలు కదా.
ఓకే
అయినా సరే ఎక్కడి నుంచి వస్తుంది ఇది? ఇలాంటి విషయాలన్నీ బయటకు వెలుగులో చూపాలి అంటే అలాంటి వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉత్పన్నమవుతుంది.
ఓకే
ఇది చేయాలి ఈ కూటమి ప్రభుత్వం. మీరన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఈరోజు బంగారు పాళ్యానికి వెళ్ళాడు అంటే ఏమీ సాధించలేదు, శూన్యం.
ఓకే
నవ్వుతున్నారు రైతులు, పారిపోయారు కదా రైతులు వస్తున్నారని, మరి ఇంకేం సాధించినట్టు అతను?
okay okay sir, thank you so much.
Thank you.